హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Archana. Welcome back to colours of rainbow cooking and craft. ఈరోజు ఎంతో ఈజీగా తయారు చేసుకునే గుల్ల మైసూర్ పాక్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ గుల్ల మైసూర్ పాక్ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. అలానే షాపుల్లో కాకుండా మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఈ గుల్ల మైసూర్ పాక్కి ముందుగా కావాల్సింది శనగపిండి. ఈ శనగపిండిని ఒక కప్పు వరకు తీసుకుని ఎటువంటి ఉండలు లేకుండా మొత్తం అంతా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఎక్కడైనా రవలాగా ఉన్నా పప్పు ఏమన్నా ఉన్నా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని రెండు కప్పుల వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ని యాడ్ చేసుకున్నాక ఒక అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇది పావు కప్పుతో పోస్తున్నానండి, రెండు కప్పుల వరకు పట్టాయి. వీటిని బాగా కరిగించుకుని ఈలోగా పక్కన ఇంకొక స్టవ్ పైన రెండు కప్పుల వరకు నెయ్యి కానీ ఆయిల్ని కానీ యాడ్ చేసుకోండి. నేను ఒక కప్పు నెయ్యి ఇంకొక కప్పు ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే వాటితో చేసుకోవచ్చు. మొత్తం నెయ్యితోనూ చేసుకోవచ్చు, అలానే మొత్తం ఆయిల్తో చేసుకోవచ్చు. ఈలోగా ఒక గిన్నెకి ఆయిల్ని పట్టించి పక్కన పెట్టుకోండి. మనకి పాకం వచ్చాక హడావిడి అవుతూ ఉంటుంది కదా, ముందుగానే రాసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పంచదార అంతా కరిగి మనకి పాకం రావటానికి సిద్ధంగా ఉంటుంది. మధ్య మధ్యన మనం పాకం వస్తుందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వస్తే మనకి పాకం రానట్టండి. మరొకసారి తీసి చూస్తే మనకి పాకం అనేది నిలబడి ఉంటుంది. ఈ టైంలో మనకి పాకం అలా నిలబడితే వచ్చేసినట్టే. మనం లాగి అలా పట్టి వదిలేసినప్పుడు కూడా మనకు తీగ వస్తున్నట్టయితే కనుక పాకం కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు మనం ముందుగా జల్లించి పెట్టుకున్న శనగపిండిని ఇలా విస్కర్తో పోస్తూ తిప్పుతూ ఉండటం వల్ల ఎక్కడా కూడా గడ్డలు అనేది కట్టకుండా మొత్తం పాకంలో బాగా మెల్ట్ అయ్యి చక్కగా మనకి శనగపిండి పాకంలో ఉడుకుతూ ఉంటుంది. అలా మిగతా ఉన్న శనగపిండిని కూడా వేసేయటం వల్ల ఒకేసారి మనం ఫాస్ట్గా ఆపకుండా తిప్పుతూ ఉండాలి. లేకుంటే అడుగంటిపోయి వాసన అనేది మనకి సరిగా రాదు. ఇలా తిప్పటం వల్ల ఎక్కడా కూడా అడుగంటకుండా వస్తుంది. ఇలా పాకంలో ఉడికిన తర్వాత మనం పక్కన కాగబెట్టుకుంటున్న ఆయిల్ని వేస్తూ మళ్ళీ విస్కర్తో తిప్పుతూ ఉండాలి. అలా మనకి పొంగంతా ఆగిపోయి అలా ఉన్నప్పుడు మరొకసారి మళ్ళీ పోస్తూ మళ్ళీ తిప్పుతూ ఉండాలి. ఇంకొక గరిటెని వేస్తూ మొత్తం అంతా ఒకే చోట కాకుండా అంతా వెళ్ళేటట్టుగా మొత్తం అంతా తిప్పుతూ ఉండాలి. ఎక్కడా కూడా తిప్పటం మాత్రం ఆపొద్దు. అలానే స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెండింటిని బ్యాలెన్స్గా స్టవ్ని ఫ్లేమ్ అనేది పెట్టుకుని వేస్తూ ఉండటం వల్ల మనకి రెండు ఒకేసారి అలా కుక్ అయ్యి వేడివేడిగా రెండు కూడా ఉండటం వల్ల గుల్ల అనేది బాగా వస్తుంది. అలా పోస్తూ పోస్తూ తిప్పుతూనే ఉండాలి. అలా తిప్పటం వల్ల మనకి ఇంకా మధ్య మధ్యన హోల్స్ లాగా పడి చాలా గుల్లగా అనేది మైసూర్పాకు వస్తుందండి.
ఇలా మిగతా ఉన్నదంతా కూడా పోస్తూనే అలా బబుల్స్ ఆగే వరకు మళ్ళా మళ్ళా పోస్తూనే ఉండాలి అయ్యే వరకు. ఒక్కొక్కసారి మనకి ఇంకా మనకి ఆయిల్ అనేది ఇంకా లాగదండి. ఇలా మామూలుగా ఇంకా బబుల్స్ ఆగిపోతుంది, మనం పోసినా కూడా వదిలేస్తూ ఉంటుంది. అలా ఒక్కొక్కసారి పిండిని బట్టి కూడా ఉంటుంది, అది మనం చూసుకోవాలి. మన మనం తెచ్చుకున్న పిండిని బట్టి, ఆడించుకున్న పిండిని బట్టి కూడా ఉంటుందండి. అది ఒకసారి మనం చేసేటప్పుడే అది తెలుస్తూ ఉంటుంది. ఇంకా అంటే ఆ టైంలో మనకి వదిలేసినట్టే, ఇంకా మనం ఎంత పోసినా కూడా అది మేము తీసుకోదు. ఇంకా ఫైనల్గా ఉన్నది కూడా నేను వేసేసి ఒకేసారి ఇప్పుడు ముందుగా రాసి పెట్టుకున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేయడమే. నేను పోసేది కాస్త లేట్ అయితేనే లోపల మనకి కొంచెం రెడ్డిష్గా వచ్చింది. ఇప్పుడు గిన్నెని ఏమాత్రం బాగా నొక్కి పెట్టకుండా సెటిల్ అయ్యే వరకు అట్లా ఉంచేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మనకి నచ్చిన సైజెస్లో వీటిని కట్ చేసుకోవడమే చాకుతో. ఇదంతా కూడా మనకి బాగా ఆరటానికి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పడుతుందండి. వీటిని మళ్ళీ కదపకుండా అలా ఎక్కడా కూడా ఫ్యాన్ కింద పెట్టకుండా మామూలు టెంపరేచర్కి అట్లా వదిలేయండి. ఇప్పుడు నాకు వన్ అండ్ హాఫ్ అవర్ అయిన తర్వాత డిమోల్డ్ చేసుకుని చూస్తున్నాను. నాకు మొత్తం అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా దానంతకు అదే వదిలేసి వచ్చేసిందండి. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి తిరిగేసుకుని ముందుగా మనం ఘాట్లు పెట్టుకున్నాం కదండి, వాటిపైన ఒకసారి కట్ చేస్తే దానంతటికి అవే ముక్కలు ముక్కలుగా వచ్చేస్తూ ఉంటుంది. అంత గుల్లగా మనకి చాలా పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ అనేది వచ్చేసింది. మనం ఎక్కువగా అది ఎప్పుడన్నా కూడా సార్లు పంచిపెట్టేటప్పుడు అలా చూస్తూ ఉంటాం కదండి, పైన కొంచెం ఎల్లోయిష్గా మధ్యలో రెడ్గా ఎంత చక్కగా ఉంటుందో మనం చూడగానే తినాలనిపిస్తుంది. కానీ ఈ రోజుల్లో ఎవరో కూడా స్వీట్ తినాలంటే భయపడిపోతూ ఉంటున్నారు. కానీ పిల్లలకి అలా కాదు కదండి, కనీసం ఎప్పుడన్నా నెలకొకసారైనా సరే ఇలాంటివి చేసి పెట్టేయండి. నేను వీడియోలో చూపించిన విధంగా పక్కా కొలతలతో మీరే మీ చేతులతో తయారు చేసి పెట్టేయండి. మనమే తయారు చేసుకున్న నెయ్యితో ఈ గుల్ల మైసూర్ పాక్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. అలానే లైక్ చేసి షేర్ చేసి మీ సపోర్ట్ని నాకు మరింతగా అందించండి.